హలో అందరికీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ బిలేటెడ్గా. Of course happy new year రోజు, అంతకు ముందు రోజు నా ఛానల్లో చిన్న చిన్న షార్ట్స్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. అండ్ ఈ వీడియో పెట్టాలా వద్దా, డిలీట్ చేసేయాలా ఉంచాలా అని ఆలోచించి ఆలోచించి సరే వ్లాగ్ షూట్ చేశాను కదా మ్యాక్సిమం వీడియో అని చెప్పేసి పెడుతున్నాను. సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అండ్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. సో అది సుత్తి అనిపిస్తే స్కిప్ చేసేసేయండి, నో ప్రాబ్లం. సో ఇంకా ఈరోజు వీడియో అయితే రా అండ్ రియలిస్టిక్, కొంచెము బాధ, కొంచెం సంతోషం అండ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగిన కొన్ని incidents. So two thousand twenty ఫైవ్లో జరగొద్దు అండ్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అని అనుకునే జరగాలి అని కొన్ని అన్నీ డిస్కస్ చేస్తూ ఒక వ్లాగ్ అనమాట. సో ఇక్కడ నా ముగ్గు నుంచి అయితే నేను నేను చూపిస్తున్నాను. సో ఏదైతే నేను ముగ్గు వేశానో, సో ఈ ముగ్గు వేయడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. చూడడానికి చిన్న ముగ్గే కానీ ఎందుకు కష్టపడ్డానంటే నాకు అసలు మూడ్ అండ్ ఇంట్రెస్ట్ రెండు లేకుండే ఈ న్యూ ఇయర్ ఫస్ట్ ఫస్టే. ఎందుకు అని అంటే నాకు మార్నింగ్ నుంచి థర్టీ ఫస్ట్ రోజు మొత్తం కూడా బాగా హ్యాండ్ పైన నొప్పిలేస్తుంది, రైట్ హ్యాండ్. సో ఇంకా నొప్పిలో నాకు కష్టపడి ముగ్గు, అఫ్కోర్స్ ఆడపిల్లలు మహాతల్లులు, చిట్టి తల్లులు మహాలక్ష్ములు అండి. సో నా చిట్టి తల్లి నాకు కొంచెం హెల్ప్ చేయడం వల్ల నేను ఇంకా ఇంత కంప్లీట్ చేయగలిగాను ముగ్గు. సో అదనమాట. అండ్ ముగ్గు వేసి ten ten thirty ten forty కల్లా కేక్ కట్ చేసుకొని మా లెవెన్ కల్లా పండుకున్నాం. ట్వెల్వ్ ఓ క్లాక్కి అరౌండ్ ట్వెల్వ్ కరెక్ట్ ట్వెల్వ్ కాగానే మమ్మీ కాల్ చేశారు విషయం చెప్పడానికి. పండుకున్నాం అంటే మమ్మీ కూడా ఆశ్చర్యపోయింది. పాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి టెన్ ట్వెల్వ్ వరకు ఉండి అందరికీ అంటే నా వెల్ విషెస్, నా నియర్ డియర్ అనుకున్న వాళ్ళకి విషెస్ చెప్పి పండుకునేది. అలాంటిది లెవెన్ ఓ క్లాక్కి పండుకున్నాను అనేది అందరికీ ఆశ్చర్యం అయిపోయింది. సో ఇంకా ట్వెల్వ్ ఒక మమ్మీ కాల్ చేసింది. ఆ తర్వాత మా నైబర్స్ చేస్తే నేను లిఫ్ట్ చేయలేదు, ఇంకా ఫోన్ సైలెంట్లో పెట్టి పడుకొని మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి అరౌండ్ లేసేసాను. లేవడం లేవడమే బోల్డన్ని గిన్నెలు ఉండే, ఎందుకంటే నేను థర్టీ ఫస్ట్ రోజు అన్ని పనులు చేసుకుని ట్వెల్వ్ వరకు ఉంటాను కదా, గిన్నెలన్నీ తోముకొని ఇల్లు కూడా ఊడ్చుకొని దూడ్చుకొని అంతా క్లీన్ చేసుకొని పండుకుంటే ఇంకా థర్స్డే రోజు మార్నింగ్ లేసేసి హె హెడ్ బాత్ ఆన్ చేసేసుకొని పూజ చేసుకొని టెంపుల్కి వెళ్దామని నేను మెంటల్గా ఫిక్స్ అయిపోయాను. కానీ మార్నింగ్ నుంచి ఉన్న బిజీ షెడ్యూల్ వల్ల నేను అలసిపోయి ఇంకా నేను ఆ గిన్నెలు కూడా అలానే కిచెన్లోనే ఎక్కడ పడితే అక్కడ పడేస్తే మా వారు వచ్చి మొత్తం క్లీన్ చేసేసి నాకు సెట్ చేసి తోమిన గిన్నెలను సర్దేసి పెట్టారు. నా న్యూ ఇయర్ ఎలా స్టార్ట్ అయిందంటే డే గిన్నెల నుంచే స్టార్ట్ అయింది. నాకు ఏదైతే పని అయితే ఇష్టం ఉండదో, నాకు బేసిక్గా గిన్నెలు తోమడం పెద్దగా ఇష్టం ఉండదు. బట్టలు ఎన్ని ఉన్నా పిండుతాను, ఇల్లు క్లీన్ చేస్తాను, వంట చేస్తాను, అన్నీ సర్దుతాను, పిల్లల్ని చూసుకుంటాను, హస్బెండ్ చూసుకుంటాను. కానీ గిన్నెలు వచ్చేసరికి నాకు ఎందుకో వాటిని చూస్తే నాకు చాలా భయం వేసిపోతుంటుంది. ఎప్పటికప్పుడు గిన్నెలు తోముకుంటే ఏం కాదు, అలా బండలు బండలు ఉంచుకుంటే ప్రాబ్లం. అందుకని మళ్ళీ ఇంక థర్టీ ఫస్ట్ రోజు గిన్నెలు తోముతూనే ఉన్నా తోముతూనే ఉన్నా. ఎందుకంటే ఆ రోజు చాలా రెసిపీస్ చేశాను. ఎందుకు చేశాను నాకు తర్వాత రియలైజ్ అయ్యి అంతా కాదు, ఏమి చెయ్యొద్దని నేను మెంటల్గా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఎంత చేసినా కూడా దాని బిహైండ్ ఒకసారి గుర్తిస్తారు, కానీ తర్వాత అది చేసిన దానికి కష్టం మనమే పడాలి. ఎందుకంటే గిన్నెలు తోమడాలు, తర్వాత తినకపోతే ఫుడ్ వేస్ట్ అవ్వడాలు. కేక్ మొత్తం తినేసాము, మంచూరియా కొంచెం నాలుగు పీసులు మిగిలిపోయాయి, బిర్యానీ కొంచెం మిగిలింది, అండ్ సగ్గుబియ్యం పాయసం కూడా కొంచెం మిగిలింది. సో ఆ వేస్టేజ్ అంతా అయిపోయింది, నా టైం కూడా వేస్ట్ అయిపోయిందని నాకు బాధ అనిపించింది. అండ్ అపార్ట్ ఫ్రమ్ that నేను చెప్పాను కదా వీడియో అంతా కూడా రా అండ్ రియలిస్టిక్గా ఉంటుంది అని చెప్పి. ప్రతి వాళ్ళ యొక్క లైఫ్లో జరిగే కొన్ని కొన్ని థింగ్స్, నా మనసులో ఉన్న కొన్ని బాధలు సంతోషాలు అన్నీ కూడా ఈ లాంగ్ వీడియోలో షేర్ చేస్తాను. మీ టైం నేను ఎక్కువ ఏం తీసుకోనండి, జస్ట్ ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ మాత్రమే. <clears throat> Excuse me. So ఈ వీడియో అయితే నేను తీసుకుంటాను అంతే. And two thousand twenty five two thousand twenty five recap అనమాట. So two thousand twenty four January fourth మా నాన్న చనిపోయారు. సో నాన్న చనిపోయినప్పటి నుంచి నాకు మనసంతా, అంటే మనసంతా కాదు, నే నేను భౌతికంగా నేను ఉన్నాను, కానీ మానసికంగా నా మనసంతా ఎప్పుడు మా నాన్న మీదనే ఉంటుంది. బేసిక్గా అమ్మాయిలు ఫాదర్ కూర్చుంటారు, అబ్బాయిలు మదర్ కూర్చుంటారు, అందరూ అలానే ఉండాలని రూల్ ఏం లేదు. సో నేనైతే ఫాదర్ కూర్చే. సో నాన్న అంటే ఎంత ఇష్టం అంటే ఫస్ట్ నాకు స్కూల్లో అయినా కాలేజ్లో అయినా ఎక్కడైనా సరే ఏ చిన్న బాధ అనిపించినా, ఏ చిన్న సంతోషం వచ్చినా మొదట షేర్ చేసుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే నాకు మా డాడీయే. సో డాడీ దూరం అయిపోయిన తర్వాత చాలా బాధ, అది నేను తీసుకోలేకపోయాను. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకుంటే బిహాన్ నాకు డాడీ ఉన్నారు కదా, సో డాడీ చూసుకుంటారులే అని అనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు నాకు అది అండా దండ పోయిందని అనిపిస్తూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము ఎంత పెద్దవాళ్ళమైనా, మనకి ఎంతమంది పిల్లలు పుట్టినా, వాళ్ళు పెద్దగా అయినా మన తల్లిదండ్రులకు మనం చిన్న పిల్లలమే అండి. సో మనకు మనకంటూ మిగిలిన ఒక ఎప్పటికీ మిగిలే ఒక ఆస్తి ఏంటిదంటే ప్రేమతో కూడిన బంధాలు. ఆ ప్రేమతో కూడిన బంధాలు అనేవి కొన్నే ఉంటాయి మన చుట్టుప్రక్కల. మనం అనుకుంటాము మనకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా సో మన ఇంట్లో వాళ్ళతో పాటు ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటే ఫ్రెండ్స్ మన మన బాధలు నెరవేరుస్తారు, తీరుస్తారు, ఆరుస్తారు అని. అదంతా కూడా ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు లేదండి. ఇప్పుడు అంతా స్నేహ బంధాలు ఎక్కడ లేవు. ఏమైనా నీ దగ్గర ఏమైనా ఉంటే, నువ్వేమైనా దావతిస్తే, నీ దగ్గర డబ్బు ఉంటే నీతోని మాట్లాడాలి తప్పించి ఇంకా నీతో అవసరం లేనప్పుడు నీ బాధ నేను ఎందుకు వినాలి, నా టైం నేను ఎందుకు వేస్ట్ చేసుకోవాలి అనే రోజులకు వచ్చాయి. సో ఒకప్పుడు ఫ్రెండ్షిప్ వేరు, ఇప్పుడు ఫ్రెండ్షిప్స్ అన్నీ కూడా వేరండి. కాబట్టి అందరినీ కూడా గుడ్డిగా నమ్మొద్దు అని చెప్పేసి నేను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రియలైజ్ అయ్యాను. అండ్ ఇంకోటి ఏంటిదంటే తల్లిదండ్రులు ఉన్నంత వరకు పిల్లలు ఉంటారు, కానీ పిల్లలు ఉన్నంత వరకు తల్లిదండ్రులు ఉండరు. కాబట్టి మన పేరెంట్స్ని మనం చాలా హ్యాపీగా చూసుకోవాలి. మన పేరెంట్స్ అనే కాదు, మన హస్బెండ్, మన పార్ట్నర్ పేరెంట్స్ని కూడా అంతే ప్రేమగా కూడా చూసుకోవాలి. సో ఎందుకంటే మన మన ఫాదరు పేరెంట్లో ఎవరైనా ఒకరు లేరనుకోండి, మనం ఆ ప్రేమని మన అత్తమామల్లో కూడా చూసుకోవచ్చు. వారే మా నాన్న కూడా ఉంటే బాగుండు అని చెప్పేసి అమ్మామనే నాన్నగా యూజ్ మనము మనం చూసుకోవచ్చు. సో ఇంకా పేరెంట్స్ని బాగా చూసుకోండి, పేరెంట్స్కి టైం ఇవ్వండి. సో మన బిజీ లైఫ్ మనకు అయిపోయింది. నేను నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీతో కంపేర్ చేస్తే two thousand twenty four twenty ఫైవ్లో సో అప్పుడు ఊరికే ఇంటికి చీటికి మాటికి మా నాన్న కూడా ఫోన్ చేసి రా బిడ్డ నెల రోజులైంది, రా బిడ్డ వారం రోజులైంది అనే ప్రేమ నాకేదో దూరమైనప్పటికీ ఇంటికి వెళ్ళాలంటే ఎవరో ఇంటికి వెళ్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో మా ఇంటికి మా నాన్న లేడు కదా, మమ్మీ ఉన్నా కూడా మళ్ళీ అక్కడ పోయినా కూడా మేమే తెచ్చుకోవాలి, మేమే చేసుకోవాలి, మేమే అన్నీ చూసుకోవాలి కదా అని. సో అందుకనే మ్యాక్సిమం మోస్ట్ ప్రాబబుల్ మమ్మీనే మా ఇంటికి రమ్మంటూ ఉంటాను. సో మమ్మీకి ఏమో మీరు వస్తే బాగుంటుంది, మీరు మీ మిమ్మల్ని చూసుకుంటే బాగుంటుంది అని మమ్మీకి ఉంటుంది. అఫ్కోర్స్ ఎవరింట్లో వాళ్ళకుంటేనే బాగా సంతోషంగా ఉంటుంది అనుకోండి. బట్ ఇప్పుడు నాన్న లేరు కదా, మళ్ళీ అక్కడ పోయినా మనమే అన్నీ చేసుకోవాలి, అదేదో మా ఇంటికే రామని నేను మా సిస్టర్ అంటూ ఉంటాము. అండ్ పొద్దున అనుకుంటా షేర్ చాట్లో ఒక రీల్ చూసాను. మదరు డాటర్కి ఫోన్ చేసి, ఆ డాటర్ మదర్కి ఫోన్ చేసి అంటూ ఉంటుంది, అమ్మ నేను వస్తాను పిల్లల్ని తీసుకొని ఇంటికి అని చెప్పేసి. ఇంకా మదర్కి నైట్ అంతా నిద్ర పట్టదు. సో ఫోన్లు చేస్తూ ఉంటుంది, ట్రైన్ ఎక్కారా, కార్ ఎక్కారా, ఆటో ఎక్కారా అని చెప్పేసి. అండ్ ఫైనల్లీ రీచ్ అయిపోయి ఇంటికి పోగానే ఆ డాటర్ డాటర్ పిల్లల్ని హత్తుకొని, డాటర్ని దగ్గరికి తీసుకొని బోళ్ళని కబుర్లు చెప్పుకొని, బోళ్ళని వంటలు చేసుకొని తినుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాము. బెస్ట్ హ్యాపీయెస్ట్ ప్లేస్ ఏదైనా ఉంది ఆఫ్టర్ మ్యారేజ్ అంటే అగైన్ మన మన అమ్మ వాళ్ళ ఇల్లే అండి. ఎందుకంటున్నానంటే మన ఇంట్లో సుఖము సంతోషం ఉండదు అని నేను చెప్పట్లేదు, బట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే తెలియని ఆనందం, సంతోషం, పీస్ అనేది చాలా ఉంటుంది. సో నేను నేను కూడా అంతే. సో టూ ఇయర్స్ బ్యాక్ వరకు చాలా రెగ్యులర్గా వెళ్ళేదాన్ని. ఇప్పుడు ఇప్పుడు మంత్లీ ఒకసారి వెళ్ళి ఒక్కరోజు కూడా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే మదర్ ఇటు వస్తున్నారు, టైం స్పెండ్ చేస్తున్నా మమ్మీతోని అని చెప్పేసి. పేరెంట్స్కి టైం ఇవ్వండి. ఎందుకు మనకు పెళ్ళి అయిపోయింది, మన హస్బెండ్ ఉన్నారు, మన పిల్లలు ఉన్నారు, మన సంసారం, మన కథ అని ఆలోచించాలి. ఆలోచించొద్దని నేను చెప్పట్లేదు. దాంతోపాటు మనం ఇక్కడ ఇప్పుడు ఉన్నామంటే దాని వెనక కారణం మన పేరెంట్సే, వాళ్ళని కూడా బాగా చూసుకోవాలి. సో పేరెంట్స్ గురించి చెప్పాను. And next friends. So next friends నేను ఎందుకు ఎక్కువ చెప్తున్నాను అని ఎందుకంటే ప్రయారిటీ. సో ఫ్రెండ్స్ అనే వాళ్ళకి అన్నీ షేర్ చేసుకోవద్దండి. ఒక్కొక్కసారి మన వీక్నెస్ పాయింట్ వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది. సో దీనికి చక్కగా లేదు, మనకు సలహాలు ఇస్తుంది, దీనికి చెప్పుకొని వేస్ట్, దీని దగ్గర డబ్బు లేదు, ఇలా ఆలోచించే ఫ్రెండ్షిప్స్ ఇక్కడ ఈ రోజులు ఎక్కువైపోయాయి. ఎక్కడో రేర్ ఫ్రెండ్షిప్స్ తప్పించి ఈ ఈ రోజులలో ఫ్రెండ్షిప్స్ అయితే చాలా తక్కువ అయిపోయాయి, మంచి ఫ్రెండ్షిప్స్. సో అందరినీ గుడ్డిగా నమ్మొద్దు, బట్ మనకంటూ ఒక నలుగురు ఫ్రెండ్స్ ఉండాలి, మన కష్ట సుఖాలు షేర్ చేసుకోవాలి. అది కూడా ఎంత షేర్ చేసుకోవాలో అంతే షేర్ చేసుకోవాలి. అన్నీ మన మైనస్ పాయింట్స్ అందరితో షేర్ చేసుకోవద్దు. అలా షేర్ చేసుకుంటే మనం అందరికీ వీక్ అయిపోతాం. అండ్ నెక్స్ట్ మన పార్ట్నర్ మన పార్ట్నర్ సో పుట్టినప్పటి నుంచి certain age twenty five twenty six వరకు మనం పేరెంట్స్తోనే ఉంటాం. తర్వాత ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫైవ్ నుంచి మన తర్వాత ఎంతకాలం బతికితే అంతకాలం మనం మన పార్ట్నర్తో ఉంటాం. సో మన పార్ట్నర్ మన లైఫ్ అన్నమాట after that. So second innings అంటే మన పెళ్ళైనాకనే మన సెకండ్ ఇన్నింగ్స్. ఆఫ్టర్ పిల్లలు పుట్టి ముసలోళ్ళు అయినాక మన సెకండ్ ఇన్నింగ్స్ కాదు, మన పెళ్ళైనాకనే మన సెకండ్ ఇన్నింగ్స్ అనేది స్టార్ట్ చేస్తాం. సెకండ్ ఇన్నింగ్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే బేస్ సరిగా లేకపోతే ఇల్లు ఎలా కూలిపోతుందో, ఇల్లు ఎలా నిలవదో. సో సెకండ్ ఇన్నింగ్స్ అనేది సరిగా చూస్ చూసింగ్ పార్ట్నర్ అనేది సరిగా చూస్ చేసుకోకపోతే సో రిలేషన్షిప్ అనేది కూడా తెగిపోతుంది. సో ఇద్దరింట్లో ఎవరి మిస్టేక్స్ ఉన్నా కూడా ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవ్వాలి ఖచ్చితంగా లైఫ్లో. లైఫ్ is a compromise అని నేను చెప్పను, బట్ సమ్టైమ్స్ ఎవరో ఒక్కరు కూడా నువ్వెంత అంటే నువ్వెంత అంటే ఆ రిలేషన్షిప్కి అర్థం ఉండదండి. సో కాబట్టి ఏదన్నా చిన్న చిన్న తగవులు లేకపోతే ఆ సంసారం అనరు. సో కాబట్టి చిన్న చిన్న తగాదాలు ఉండాలి, ప్రేమలు ఉండాలి, సంతోషాలు ఉండాలి, హ్యాపీనెస్ ఉండాలి, అండ్ బ్యూటిఫుల్ చిల్డ్రన్తోని లైఫ్ అనేది ఎండ్ చేస్తూ ఉండాలి. సో ఇద్దరికి కోపం వచ్చి నువ్వెంత నువ్వెంత అనుకుంటే లైఫ్ అక్కడికి ఫుల్ స్టాప్ అయిపోతుంది. కాబట్టి ఇద్దరింట్లో ఒకరొకరు కాంప్రమైజ్ అవ్వాలి. కాంప్రమైజ్ అయ్యామని చెప్పి ప్రతి మాటకి అణిగి మణిగి ఉండాలని చెప్పట్లేదు. కాంప్రమైజ్ అవ్వాల్సిన సిచ్యువేషన్లో కాంప్రమైజ్ అయ్యి హస్బెండ్తో మంచిగా ఉండాలి. అండ్ హదర్ ఐదర్ హస్బెండ్ కూడా తన పేరెంట్స్ని వదిలిపెట్టి తన బిఫోర్ లైఫ్ వదిలిపెట్టి నా కోసం నా ఇంటికి వచ్చింది అని చెప్పేసి అంతే ప్రయారిటీ అంతే లవ్ని వైఫ్కి ఇవ్వాలి. సో నేను అర్థం చేసుకున్నంత కూడా చెప్తున్నాను. అండ్ లాస్ట్ వచ్చేసి ఏంటంటే పిల్లలు. సో మన బంధానికి ఒక భార్యాభర్తల బంధానికి చిహ్నానికి గుర్తుగా ఉండేదే పిల్లలు. సో ఈ రోజులలో పిల్లలు అనేది పెళ్ళి కాగానే చాలామంది లైఫ్ని ఎంజాయ్ చేద్దాము అప్పుడే వద్దు అనుకుంటున్నారు. కానీ అది టోటల్ రాంగ్ అండి. సో దేవుడు ఇచ్చినప్పుడే మనం తప్పకుండా మన పిల్లల్ని యాక్సెప్ట్ చేయాలి. అండ్ ఒక పిల్లలకి ఒక పిల్లలకి ఏజ్ గ్యాప్ ఎక్కువగా ఉ తక్కువగా ఉంది, మళ్ళీ ఎమ్మటే ప్లాన్ చేసుకోవద్దు, తొందరగా వాళ్ళు కొన్ని రోజులైనాక ప్లాన్ చేసుకుందామని అనుకుంటూ ఉంటారు. ఒకప్పుడు మన మన జనరేషన్కి ఖచ్చితంగా వన్ కిడ్కి అండ్ వన్ కిడ్కి త్రీ ఇయర్స్ గ్యాప్ ఉండేది.
So three years okay, five years okay, అంతకంటే ఎక్కువ గ్యాప్ తీసుకోవద్దు. అండ్ పిల్లలు వద్దని అసలు అనుకోవద్దు. ఒకవేళ విత్ ఇన్ సిక్స్ మంత్స్ మీకు పాపనో బాబో పుట్టిన విత్ ఇన్ సిక్స్ మంత్స్కే మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తే దాన్ని యాక్సెప్ట్ చేయండి, ప్లాన్ చేసేసుకోవాలి. పిల్లలకి ప్లానింగ్ ఏంటండి, నా అదంతా ట్రాష్ అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇద్దరు ఖచ్చితంగా ఉండాలి. ఇద్దరు ఉంటేనే తల్లిదండ్రులు ఉన్నా లేకపోయినా వాళ్ళ వాళ్ళ పిల్లల మధ్య ఎక్కువ బాండింగ్ ఉన్నా లేకపోయినా అట్లీస్ట్ బాధ సంతోషం వచ్చినప్పుడు షేర్ చేసుకోవడానికి మిగిలేది సిబ్లింగ్సే అండి. సో ఖచ్చితంగా ఇద్దరు పిల్లలు ఉండాలని నా ఒపీనియన్. సో పిల్లలకి మీ టైంని ఎక్కువ స్పెండ్ చేయండి. పిల్లలతో కూడా వాళ్ళకి ఎక్కువ ఈ గాడ్జెట్స్, ఫోన్స్ ఇవన్నీ ఇచ్చి వాళ్ళ ఐస్ని ఖరాబ్ కాకుండా వాళ్ళతో ఎక్కువ ఆడుకోవడానికి టైం స్పెండ్ చేయాలి. మనం ఏం చేస్తామంటే ఇంట్లో పనులతో అలసిపోయి వాళ్ళు ఆడమంటే ఆడ మీరు ఆడుకోండి, ఒక్కరే ఉన్నారనుకోండి సింగిల్ కిడ్, ఫోన్ చూసుకో బేటా అని చెప్పేసి వాళ్ళకి ఫోన్లు ఇచ్చేస్తాం. మనమే మన పిల్లల్ని చెడగొడుతూ ఉంటాము. సో అది నేను చాలా రియలైజ్ అయ్యాను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. చా సమ్టైమ్స్ నేను చాలా బిజీగా ఉండడము, ఇంకేదో చేయడం వలన టైం స్పెండ్ చేయక ఫోన్ ఇవ్వడం, ఫోన్ చేయ చేయడం అనేది మన తప్పే. అండ్ ఫైనల్లీ హ్యాపీ లైఫ్. సంతో లైఫ్ అంటే దుఃఖ సుఖాలు అన్నీ ఉంటాయి, positive and negatives, profits and loss అన్నీ ఉంటాయి. ఏ టైం ఎలా ఉన్నా ఒకరికొకరు తోడుగా ఉండేదే జీవితం అనేది నేను అనుకుంటున్నాను. సో బిఫోర్ మ్యారేజ్ వరకు పేరెంట్స్ తోడు, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత భర్త తోడు, మనకు కొంచెం సర్టన్ ఫిఫ్టీ సిక్స్టీ వచ్చాక పిల్లల తోడు మనకి ఎప్పటికీ ఉండాలి, వాళ్ళకి మనము ఉండాలి. సో నా రా అండ్ రియల్ లైఫ్ గురించి కొన్ని కొన్ని లాగ్లో షేర్ చేశాను. And by the way and finally నా ఇష్టమైనది ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్ అండి. నాకు యూట్యూబ్ అంటే చాలా ఇష్టం, చాలా ప్యాషన్. ఎలాగైనా యూట్యూబ్లో నిలదొక్కుకోవాలి మంచిగా. నేను కొంచెం నా కాళ్ళ మీద నేను నిలబడి జాబ్ చేయడం అనేది నాకు అది అదేం నాకు పెద్ద హార్డ్ థింగ్ కాదు, నేను వెళ్ళి చేయొచ్చు. కానీ నేను బయటకు వెళ్తే మళ్ళీ పిల్ల పాపాలు కూడా పాపను కూడా చూసుకోవాలి, పాపకు టైం ఇవ్వాలి కదా అని నేను వెళ్ళట్లేదు. అని చూసుకోవడానికి వేరే ఆప్షన్ లేక నేనే చూసుకుంటాను. సో బయటకు వెళ్ళకుండా ఇంట్లో స్మాల్ స్మాల్ బిజినెస్ చేసే ఆడవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో నాకు అలా కాకుండా నాకు యూట్యూబ్ అనేది ప్యాషన్తో నేను మూడు సార్లు పెట్టాను, నేను మూడు సార్లు సక్సెస్ఫుల్గా ఫెయిల్ అయ్యాను. అండ్ సెప్టెంబర్ కల్లా నా
అంటే two thousand twenty five September కల్లా నా యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేశాను. ఎందుకంటే నాకు జూలై ఆగ June May June July ఆగస్ట్లో వాచ్ టైం మంచిగా పెరిగింది. సో మంచిగా వ్లాగ్స్కి వ్యూస్ వచ్చాయి అండ్ షార్ట్స్ డెవలప్ అయ్యాయి. అండ్ కాకపోతే నాకు సెప్టెంబర్లో సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా రోజు కొంచెం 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 కొంచెంగా అప్ టు now దాదా దాదాపుగా ఏడెనిమిది వందల గంటల వాచ్ టైం అనేది తగ్గిపోయింది. అది నాకు full disappointment two thousand twenty ఫైవ్లో. మూడోసారి కూడా నేను సక్సెస్ఫుల్గా ఫెయిల్ అయిపోయానే అని చెప్పి చాలా బాధ అనిపించింది. నాకు ఎంత ఏడుపు వచ్చిందో కూడా. లైఫ్లో ఏది నేను అనుకున్నది వెంటనే నాకు ఎప్పుడూ రాలేదు. స్టిల్ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, ఈ రోజు వరకు కూడా నేను నేను అనుకున్నది అనుకున్నట్టు ఎప్పుడూ జరగలేదు. So okay, it's okay. But అయినా నేను పైకి ఎక్కుదాం అనుకున్న మళ్ళీ కింద పడుతూనే ఉన్నా, జారిపోతూనే ఉన్నా, దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. అయినా కూడా ట్రై చేస్తూనే ఉన్నాను.
Let's see ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయినా అంటే వాచ్ టైం అంతా జీరోకి వెళ్ళి మళ్ళీ ప్లస్ వన్తో యాడ్ అవుతుందో తెలియదు, హోప్ సో. బట్ షార్ట్ని పెట్టడం మాత్రం నేను మానేయను. ఫైనల్లీ రోజు ఒక షార్ట్ అయితే పెడుతూ ఉంటాను, వ్లాగ్స్ కొద్దిగా తక్కువ చేశాను. అదంతా మీకు బ్యాక్గ్రౌండ్లో చూపించినంత వీడియో అంతా కూడా థర్టీ ఫస్ట్ అండ్ ఫస్ట్ రోజు చేసిన ఒక ఒక రెసిపీ, బయటకు వెళ్ళాము అండ్ ఇంట్లో పూజ, ముగ్గులు, cake cutting and night first రోజు డిన్నర్. సో అక్కడితోని ఆ రెండు రోజుల కొద్ది కొద్దిగా తీసిన వీడియో అంతా చెప్తున్నారా అండ్ రియలిస్టిక్ లైఫ్ గురించి, బయట జరిగే కొన్ని నిజాల గురించి మీతో షేర్ చేశాను. So that's the vlog of new year and thirty first two thousand twenty five up to so up to two thousand twenty five వరకు లైఫ్లో జరిగిన కొన్ని సంఘటనలు అనమాట. వద్దు వద్దు అనుకుంటేనే ఇంకా వీడియో ఎక్కువ అయిపోతుంది. That's the vlog of video. Video కనుక నచ్చితే please like, comment and subscribe. Bye bye. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు నమస్కారం. Bye bye.